రెండేళ్ల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం అభివృద్ధి చేసింది శూన్యం. తీగల దయాకర్ గౌడ్ జనగామ జిల్లా దేవరుప్పల మండలం దేవరుప్పల గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన బీఆర్ఎస్ అభ్యర్థి యాలా సుందర్ ప్రచారంలో జోరు మీదున్నాడు. వార్డు సభ్యులు, నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాళ్లు సుమారు వందల మందితో కలిసి వాడవాడకు ప్రతి ఇంటికి తిరుగుతూ అందర్నీ ఆప్యాయంగా పలకరిస్తూ తనకు కేటాయించిన ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించాలని, గ్రామంలో అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తానని, నన్ను భారీ మెజార్టీతో గెలిపించి ఆశీర్వదించాలని కోరారు. ఈ సందర్భంగా మండల బీఆర్ఎస్ అధ్యక్షుడు తీగల దయాకర్ గౌడ్ మాట్లాడుతూ, అధికారంలోకి రాకముందు అది చేస్తాము ఇది చేస్తామని కల్లబొల్లి మాటలు చెప్పి ఇప్పుడు అధికారంలోకి వచ్చి రెండేళ్లైనా అభివృద్ధి కాలేదని, మీరు అమలుపరిచిన హామీలు ఏమయ్యాయని ప్రజలు మిమ్మల్ని నిలదీస్తారని, బీఆర్ఎస్ పార్టీనే ప్రజలు ఆదరిస్తున్నారని, ఎక్కడికి వెళ్లినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థి ఏలా సుందర్ ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా మండల నాయకులు, గ్రామ నాయకులు, యువజన నాయకులు, సోషల్ మీడియా నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాళ్లు తదితరులు పాల్గొన్నారు.
ఏల సుందర్ గారి ఉంగరం గుర్తుకు ఓటేసి మనం ఏదైతే గెలిపించుకుంటామో ఆ గెలిపించుకుంటే మనం కంపల్సరీ ఏదైతే ఎమ్మెల్యే గారి దగ్గరికి పోదాం, వాళ్ళు గవర్నమెంట్లు ఉన్నారు, వాళ్ళతోటి అడిగి కొట్లాడి వాళ్ళతోటి మనం ఏదైతే నిధులు ఉన్నాయో మనకు కావాల్సినవి అన్నీ తీసుకొచ్చి ఇక్కడ అభివృద్ధి చేస్తాం. ఏదున్నా సుత మనకు ఒక సర్పంచ్ అనే వ్యక్తి మన ఊళ్ళో ప్రథమ పౌరుడు కాబట్టి ఎవరు వచ్చినా, ఎమ్మెల్యే వచ్చినా, ఎంపీ వచ్చినా, మినిస్టర్ వచ్చినా, ముఖ్యమంత్రి వచ్చినా, ప్రధానమంత్రి వచ్చినా మనకు ప్రథమ పౌరుడు సర్పంచ్ కాబట్టి, సర్పంచ్ లేకుండా మీటింగ్లు జరగాయి కాబట్టి ఏదున్నా మన ఊరు సమస్య వాళ్ళ దృష్టికి తీసుకుపోతందుకు మంచి మంచి మనసున్న నాయకుడు మనకు సర్పంచ్గా అభ్యర్థిగా దొరికిండు. అతని ఏదున్నా సుత తాను చేసిన కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు కోతులను సరే అప్పుడు సర్పంచ్ని అయితే అనుకోలేదు, సర్పంచ్ కోసమని కాదు. ఈరోజు గ్రామ ప్రజలు అందరు కలిసి నువ్వు సర్పంచ్ అభ్యర్థి ఉంటేనే బాగుంటుంది, నువ్వు చేయగలుగుతావు, చేసి చూపెట్టినావు అని చెప్పి ఇవాళ ఏల సుందర్ గారిని దేవరుప్పుల ప్రజలు కోరుకుంటేనే ఇవాళ సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డాడు. కానీ అతను ఏదో సర్పంచ్ అయితా నాకు ఇది కోసం దానికోసం అని ఆయన రాలేదని కూడా దేవరుప్పుల ప్రజలకు విన్నపం చేస్తున్నా. ఏదున్నా సుత ఈరోజు ఒక్కసారి ఆలోచించిర్రి. ఇప్పటికే మీరు ఒక్క ఓటు వేసి మన గ్రామాన్ని పట్టించుకోకుండా చేసిరు. అదేవిధంగా ఎంపీకి కూడా ఎత్తే ఎంపీ అభ్యర్థి కూడా పట్టించుకోకుండా ఉన్నది కాబట్టి మీరు ఇప్పటికీ రెండు ఓట్లు వేసిరు, అవి బూడిదలో పోసిన పన్నీరు అయినాయి. ఇప్పుడు ఈ అభ్యర్థికి మనం చేసుకుంటే అదేవిధంగా దయాకర్ రావు గారు ఉన్నారు కాబట్టి మనకు ఏ మినిస్టర్ తోటైనా, కలెక్టర్ గారితోటైనా, అధికారులతోటైనా కూడా మాట్లాడి మన యొక్క సమస్యలను మా వాళ్ళ దృష్టి తీసుకుపోయి మనకేం కావాలో కూడా చేపించే అంత దమ్ము ధైర్యం ఉన్న నాయకుడు మన దయాకర్ రావు కాబట్టి అతనికి అంత పూర్తి అనుభవం ఉన్నది ఉన్నది కాబట్టి మంత్రులైనా ఎవరైనా సుత దయాకర్ రావు గారు ఇప్పటికైనా సుత ఈ దేవాదుల నీళ్లు ఇప్పుడు మనకి ఏవైతే వచ్చినాయో చెర్లాలకు నీళ్లు నింపినామని అంటే దేవరుప్పుల గుడి చెరువు నిండింది అని అంటే ఇవాళ దయాకర్ రావు గారి పుణ్యం. ఒక్క.